Hi, good evening, welcome to Success Mantra.
light off చేయి.
ఈరోజైతే మా పెళ్లి
స్టార్ట్
ఇవెందుకు లక్కీ ఆల్సింది కదా మామయ్య వాళ్ళు.
రోజు అండి. పెళ్లి రోజు వేడుకలు మీరు చూస్తూనే ఉన్నారు.
కాలు మొక్కుతారు.
అప్పుడే పెళ్ళై 16 సంవత్సరాలు అయిందా అన్నట్టుంది. సో హ్యాపీ ఫ్యామిలీ, ఒక బాబు ఒక పాప. సో ప్రతి సంవత్సరం మేమైతే మా పెళ్లి రోజుని మా పిల్లలతో జరుపుకుంటుంటాం. అందులో భాగంగానే ఈరోజు కూడా పెళ్లి రోజు వేడుకలు. చిన్న కుటుంబం అండి, పెద్దగా బంధువులు వాళ్ళు వీళ్ళకి కాకుండా మేమే ఎప్పుడు మా నలుగురు, ఇంకొందరు ట్యూషన్ పిల్లలతో సరదాగా అలాగా సాయంత్రం సమయంలో పెళ్లి రోజు వేడుకలు.
కొంచెం వెనక జరుగు.
ఇటు సైడ్ రండి,
సో ప్రతి ఒక్కరికి వాళ్ళ లైఫ్లో కొన్ని మర్చిపోలేని
ఇక్కడ
ఇటురా
రోజులు అనేవి
నీ
ఇక్కడ
ఉంటాయి.
ఆపరేటింగ్ బంద్ చేయని చెప్పిన.
అది వారి బర్త్డేస్ కావచ్చు,
ఫోటో కొడతాను అన్వేష్.
కొట్టాను.
పెళ్లి రోజు కావచ్చు, లేదా వాళ్ళ పిల్లల బర్త్డేస్ కావచ్చు,
ఇటు రండి లేకపోతే
ఏదో సపోర్ట్ చేస్తలేరు.
వాళ్ళ అమ్మ నాన్నల marrigeday కావచ్చు.
ఏమన్నా హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ ఫోటో
ఇవి కొన్ని మర్చిపోలేనివి, మరవద్దు కూడా.
వాళ్ళకి తెలియదు కానీ
చిన్నపిల్లలు అలా అయిపోయారు, పెద్దోళ్ళు వాళ్ళు మళ్ళీ ఇట్లా.
ఎందుకంటే ప్రతి ఒక్కరికి లైఫ్లో ఒక స్పెషల్ డే అంటూ ఉండాలి. ఆ డేను సెలబ్రేట్ అయితే చేసుకోవాలి.
ఇటు రండి.
సో మేము కూడా కేక్ కట్ చేయడం జరిగింది.
ఇటు సైడ్ రండి.
సో ట్యూషన్ పిల్లలు, చిన్నపిల్లల మధ్యలో సెలబ్రేషన్ అయితే
ఇస్తాను అవినాష్.
ఇతను సార్.
అరే కొంచెం అటు జరుగు, కొంచెం జరుగు, అందరు ఫోటోలు వస్తారు. బ్యాక్.
చేసుకుంటున్నాం.
ఇప్పుడు చూడు అవినాష్. ఇస్తానవా? మంచిగా తీయాలి.
సో 16 సంవత్సరాలు
ఆగు ఆగు, అట్లే ఉండు. ఇప్పుడు
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ.
పిల్లలు కూడా చాలా ఆనందంగా
ఇది నేనే తినాలా?
చూస్తున్నారు.
నువ్వే దాంట్లో
సో ప్రతి సంవత్సరం ప్రతి మ్యారేజ్ యానివర్సరీకి ఏదో ఒక చిన్న గిఫ్ట్
ఫస్ట్ ఆయన పెట్టు,
పట్టురారు.
ఇవ్వడం అనేది
పెట్టు, ఆయన పెట్టు, తర్వాత పెట్టు,
అయ్యా
ఆనవాయితీ.
గిట్ల వద్దు కానీ.
పట్టు పట్టు.
ఈ ఇయర్ యాక్చువల్గా అనుకున్నది వేరు, కానీ లాస్ట్ మినిట్లో వేరే గిఫ్ట్ ఇచ్చాను.
ముందు ఓలు పెడితే ఓలు పెట్టి అంటారు, అందుకనే రెండు ఒకటేసారి పెడతాను.
నా బిడ్డ సైగలు చేస్తుంది, తీసుకురావడానికి వెళ్తుంది.
ఫోటోలు కూడా తీయాలి. ఏమే లక్కీది
వెయిట్, నేను పెడతా.
సో ఆమె ఆశ్చర్యంతో ఏం జరుగుతుందన్న ఆలోచనలో ఉంది.
కొంచెం కొంచెం పెట్టు, కొంచెం పెట్టు.
బట్ ఎవ్రీ ఇయర్ మేము బాగా సర్ప్రైజ్ ఇచ్చినట్టు మేము యాక్షన్ చేస్తుంటాం.
అట్లే
కింద పడతాను, నువ్వు అటు జరుగు, అలా కనబడడానికి.
అంటే మేము సర్ప్రైజ్ ఇస్తుంటాం, ఆమె సర్ప్రైజ్
అయిపోయాడు.
ఏంది మళ్ళేమో
అయినట్టు యాక్షన్ చేస్తుంటుంది. బట్ జరిగేది అదే. ఎవ్రీ ఇయర్
ఏం లేదు.
ఓ అవినాష్ అన్న చూడు ఫోటో.
మేము ఏదో ఒకటి ఇవ్వడం అనేది కామన్, ఆమె తీసుకోవడం కామన్.
ఏమైంది లక్కీ?
వచ్చేసింది తను కవర్ పట్టుకొని.
ఏంటిది అది?
ఆ కవర్లో ఏముందో ఏంటో నాకైతే తెలియదు.
టెడ్డి బేర్ కావచ్చు మరి.
మా పాప సర్ప్రైజ్గా తెస్తుంది, బట్ అందులో
లక్కీ తెచ్చింది అనుకున్నా. నువ్వే తెచ్చినావా లక్కీ?
అవునా?
ఏముందో అందరికీ తెలుసు, ఆమె మా అమ్మ
అదే లక్కీ తెచ్చినట్టున్నా. లక్కీ తెచ్చింది మరి.
ఏంటిది?
ఏం తెచ్చిందో
బ్యాగ్ బ్యాగ్
ఆవిడకైతే తెలియదు.
బ్యాగా?
సో కానీ ముందే
డాడా
బ్యాగ్
స్కూల్ బ్యాగ్ తెచ్చిందా?
నా కొడుకు రివీల్ చేశాడు, దానికి కోపంగా నా బిడ్డ
హ్యాండ్ బ్యాగ్.
స్కూల్ బ్యాగ్ తెచ్చినావా లక్కీ?
తిట్టేస్తుంది చూడండి.
డాడీ తెచ్చిందేమో.
నువ్వు ఎందుకు అన్నా?
అన్నీ చెప్తూ.
సో సర్ప్రైజ్ అంటే ఆగాలి, కానీ మావాడు ఆగడు
నాకు ఇప్పుడు తెలియదు, నేను గెస్ చేసిన.
వేస్ట్ కదా, అందుకనే నేను
అసలే.
అరే
చెప్పదు.
ఎవ్రీ ఇయర్ చిన్న
అండ్
పింక్ కలర్, పింక్ కలరా
ఏదో ఐటమ్ కొత్తగా కాకుండా
నేను పోయి తెచ్చుకోవచ్చు కదా, నాకెందుకు ఇక.
నాకు గెస్ ఇది అంతేగాని నాకు తెలియదు ఇప్పటివరకు.
హ్యాండ్ బ్యాగ్.
మనం ఇచ్చే ఏ చిన్న గిఫ్ట్ అయినా వారికి ఆనందంగానే ఉంటుంది.
ఈ హ్యాండ్ బ్యాగ్లో ఈ కేక్ వేసుకో. రేపు నుంచి స్కూల్కి వేసుకుని వస్తుంది టీచర్ ఇక.
అప్పుడప్పుడు
వావ్.
నిలబడండి మీ అందరికి.
ఇట్లా వేసుకో, ఇంకా ఇట్లా వేసుకొని చూపి.
అవినాష్
అయినా ఫోటో తీస్తారా?
తీస్తానండి సార్.
గీరే
నువ్వు పట్టుకో ఇట్లా. ఏం కాదు అది.
పెళ్లి రోజులు, బర్త్డేలు ఇలాంటివి అకేషనల్గా సంవత్సరానికి ఒకేసారి వస్తాయి.
పడ్డది. ఒకసారి అందరు అటు సైడ్ నిలబడండి, ఇటు నిలబడండి.
ఆనందంగా అందరూ సెలబ్రేట్ చేసుకోండి. మీరు కూడా మీ లైఫ్లో మీకు ఇష్టమైన వారితో చిన్న చిన్న అకేషన్స్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉండండి.
అవినాష్ ఫోటోగ్రాఫర్ అది పెట్టి ఇక నువ్వు వచ్చేసి నువ్వు కూడా నిలబడు.
ఫోటో తీసినావా అవినాష్?
ఎందుకంటే లైఫ్లో ఇవి తిరిగి రానివి.
వీడియో వస్తుంది అక్కడ. రైట్, అందరూ
ప్రతిరోజు గడుస్తున్న కొద్దీ
కొంచెం కొంచెం కట్ చేసి అలా పెట్టు.
మన లైఫ్లో ఒక్కొక్క రోజు
ఇగో గింత
అందరు లైన్లో కూర్చో.
తగ్గుతుందని అనుకోవాలి.
ఇది ఎవరి లక్కి నువ్వేనా?
సో అందుకనే ప్రతి క్షణం ఆనందంగా ఉండడానికి ట్రై చేయండి.
గింత ఆయిలా?
బ్యాక్ బ్యాక్ గర్ల్స్ ఫ్రెండ్ ఎప్పుడైనా.
అలానే వీళ్ళతో ఆనందంగా ఉండండి. సో కేక్ కట్ చేయడం అయితే అయిపోయింది.
కేక్ తినాలనుకున్న ఆనందం
అక్షంతలు,
ఆగో, నా మీద అయితే కిందగా
ఆశీర్వచనం.
గంత గంత కెమెరా కనబడ్డాడు మొక్కు ఇటు.
సో ఓకే,
అరే ఎందుకు తీస్తారా ఊరికే అలా తీరా.
సో మావాడు కెమెరా కోసం జరుపుతున్నాడు ఆశీర్వచనం.
ఇటు పెట్టు, ఇటు పెట్టు.
రియల్ పేపర్ ప్లేట్స్ అయ్యి.
సో కేక్ కట్ చేసిన అనంతరం అందరికీ కేక్ అయితే పంచడం జరిగింది.
అరే పండు థమ్స్అప్ తేలే, మర్చిపోయినా.
నాకు ఆల్రెడీ
వాడు ఇలా రెండు రెండు ఉంటాయి చూసుకుంది.
తీసుకున్నా.
ఇంటి చుట్టుపక్కల వాళ్ళకైనా, ఇంట్లో ఉన్న పిల్లలకైనా ఎప్పుడు
పేపర్లు ఇరా అంటే వాడు తెచ్చిండు. ఏం చేయాలి?
స్వీట్స్, కేక్ అలాగే డిస్ట్రిబ్యూట్ చేసి
రియల్ పేపర్ ప్లేట్స్ అయ్యి.
ఇవి రియల్ పేపర్స్ కేక్.
చిన్న హ్యాపీ సెలబ్రేషన్ అయితే చేస్తుంటాం.
అవన్నీ ప్లాస్టిక్ తో తయారైంది.
మీరు కూడా అప్పుడప్పుడు ఇలాంటి వేడుకలు మీ ఇంట్లో కూడా మిస్ అవ్వద్దు.
ఇవి ఇది ఒరిజినల్ పేపర్.
అవును సార్.
ప్రతి చిన్న అకేషన్ని కూడా సెలబ్రేట్ చేసుకోండి. ఎందుకంటే జరిగిన అటువంటి వేడుకలు తిరిగి మళ్ళీ రావు. సరే, ప్రతి సంవత్సరానికి ఒకసారి వస్తుందనుకోండి, కానీ ప్రతి సంవత్సరం పోయింది తిరిగి రాదు కదా. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తూనే ఉంటుంది, బట్ ఈ ఇయర్ మళ్ళీ తిరిగి రాదు కాబట్టి సో ఈచ్ అండ్ ఎవ్రీ ఇయర్ని డిలైట్ఫుల్గా, బ్రైట్ఫుల్గా, కలర్ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉండండి.
అందరికి వచ్చిందా? అందరి కేక్ వచ్చిందా?
సో ఈ కార్యక్రమం అయిపోయాక మా పిల్లలు మెల్లిగా
అలా పెడితే అది కొంచెం చిన్నగా ఉన్నది, పట్టుకపోరు పట్టుకోరు.
ట్రై చేస్తారు, ఏంటి బయటికి వెళ్దామా, ఏం తిందాం, ఏం కథ.
16 సంవత్సరాలు అయిపోయి 17వ సంవత్సరంలో అడుగెడుతున్న వివాహ మహోత్సవ శుభాకాంక్షలు.
సో ఆ కార్యక్రమం అయితే దీని తర్వాత ఉంటుందండి, అది మాత్రం చూపించలేను, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. బట్ ఈ వీడియోలో మాత్రం
అంతేనా?
నాకేనా?
నీకే 16 అయిపోయి 17 ఎంటర్ అయింది.
ఓన్లీ సెలబ్రేషన్స్ వరకు మాత్రమే చేస్తున్నాం.
నేను ఒక్కదాన్నే అవుతారని.
అంటే నేను కూడా అవుతాను కానీ
సో కేక్ కటింగ్ అంటే అయిపోయింది
ఏంటి?
నువ్వు ఎంటర్ చేయించాను.
అండ్ పిల్లలకి డిస్ట్రిబ్యూషన్ కూడా జరుగుతుంది.
I mean Shobha అంటే వాళ్ళకా?
సో మా పాప అందరికి లెక్కేసి మరీ ఇచ్చేస్తుంది ఒక్కొక్కరికి.
Do you want this?
మా వాడికి ఆ స్వీట్ అంటే ఇష్టం అండి, అది బాగుంటుంది అది. దాన్ని ఏమంటారు నాకు కూడా ఐడియా లేదు, మీకు తెలిస్తే కమెంట్ చేయండి.
ఈ అక్క వాళ్ళు బుక్ చేసినావా?
ఓ బుక్ అంటే దాన్ని బుక్ చేసినావా అంటే అది
బ్యాగ్ ఎలా వచ్చింది ఏంటి, ఎప్పుడు బుక్ చేసాం అనే క్వశ్చన్లో వర్షం కురుస్తుంది.
హ్యాండ్ బ్యాగ్ పాత అయిపోయిందని నేనే అనుకుంటాను.
బ్యాగ్ అయితే నచ్చినట్టుంది, అందుకనే కామెంట్స్ ఏమీ లేవు.
తెచ్చిలేను కూడా తెలియదు నాకు, ఇప్పుడే తెలిసింది అది కొనుక్కోండి.
లేకపోతే కలర్ ఏంటి, సైజ్ ఏంటి, ఇప్పటికి వర్షం వచ్చేది.
ఇది కొనుక్కొచ్చినట్టున్నారు
అవును, ప్యాక్ చూడడానికి.
సో నచ్చినట్టుంది. సో పిల్లలందరికీ డిస్ట్రిబ్యూషన్ అయితే అయిపోయింది, తింటున్నారు.
ఎవరికాదు.
సో వీళ్ళు డైలీ మా ట్యూషన్ పిల్లలండి, మా మిస్సెస్ ట్యూషన్ పిల్లలు.
హరిచంద్ర
ఈవినింగ్ డైలీ మా ఇంట్లో వీళ్ళ సందడి అయితే ఉంటుంది.
నీతోనే హ్యాండ్ బ్యాగ్ ఎక్కడ కారు.
మా ఏ సెలబ్రేషన్ అయినా వీళ్ళ ప్రజెన్స్ కంపల్సరీ.
ఎవ్రీ టైం ఇంటికి పోయే టైంలో చూస్తాం కదా టీచర్,
బర్త్డేలైనా మ్యారేజ్ డేలైనా.
అప్పుడు మీరు తిరుగుతారు కదా.
ఇంకా నా బిడ్డ బర్త్డే ఉంది రాబోయే ఏప్రిల్ మంత్లో.
హ్యాండ్ బ్యాగ్ నేను కూడా పాతది అయిపోయిందని అనుకుంటున్నాను.
ఏ నవ్వుతుంది
ఇంకా ఏ పాపం
సో ఒకరి తర్వాత
మరి
మంచిగా ఉంది.
ఒకరు, మా ఫస్ట్ మా ఆవిడ బర్త్డే, తర్వాత నా కొడుకు బర్త్డే, తర్వాత మా marrigeday,
దగ్గొస్తుందా? మరి దగ్గు ఆ చెర్రీ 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 అది క్రీమ్
నాకు తెలుస్తలేదు.
మళ్ళీ తర్వాత నా బిడ్డ బర్త్డే,
అదే నువ్వు అడవిలో నాకేం తెలుస్తుంది?
ఆడున్న నువ్వు తీసి పక్కా పెట్టినావు అనుకుంటున్నా.
then లాస్ట్లో నా బర్త్డే కూడా ఉంటుందండి.
ఫోన్ చేసినావా? నేను ఫోన్
చేసిన
Thank you for
చేయమన్నా
చేసిన.
watching. Please subscribe
పక్కా చెప్పు.
next month కాక నెక్స్ట్ మంత్ నాదే.
Success Mantra 21.